సార్, ఇప్పుడు మనకి స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయింది. ఈ సిపిఐ పార్టీ బ్రిటిష్ కాలం నుంచి ఎంతో ప్రజలకు సేవ చేసింది, దేశం మొత్తం అల్లుకునింది. కానీ ఈ సిపిఐ పార్టీ అధికారం కోసం ఇప్పటిదాకా ఎందుకు శ్రమించలేదు? అంటే ప్రజల పక్షాన మేము ఫైట్ చేస్తామని చెప్తున్నారే తప్ప ప్రజల్ని తీసుకొని పోయేసి అధికారం ఎందుకు సంపాదించుకోలేదు?
సిపిఎం.
ముఖ్యంగా
వామపక్ష.
ప్రజలకు మేము విన్నవించేది ఏంటంటే, కమ్యూనిస్ట్ పార్టీలు కేవలం అధికారం కోసమే ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీలు లేవు. కమ్యూనిస్ట్ పార్టీలు అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన, ప్రజల సమస్యల మీద ప్రజల గొంతుకగా ఈరోజు ఉంటున్నటువంటి పార్టీలు కమ్యూనిస్ట్ పార్టీలు. ప్రజల్లో ఎందుకు లేరు, అధికారంలోకి ఎందుకు రావట్లేదు అని చెప్పేసి ప్రశ్న ఏదైతే ఉందో, ఈరోజు ఉన్నటువంటి రాజకీయ పార్టీల యొక్క పరిస్థితి, రాజకీయాలు పూర్తిగా సేవగా కాకుండా రాజకీయాలంటే ఒక వ్యాపారంగా మలుచుకుంటున్నటువంటి ఈ నేపథ్యంలో కమ్యూనిస్టులు ఎప్పుడు కూడా కానీ కమ్యూనిస్టులు ఎప్పుడు కూడా కానీ ఎన్నికల్ని లేదంటే సర్వీస్ని వ్యాపారంగా చూడడం లేదు. అధికారం ఉన్నా సర్వీస్ చేస్తూ ఉంది కమ్యూనిస్ట్ పార్టీలు, అధికారం లేకపోయినా సర్వీస్ చేస్తూ ఉంది కమ్యూనిస్ట్ పార్టీలు. ఎప్పుడూ కమ్యూనిస్ట్ పార్టీలు ప్రజలకు దూరంగా ఉన్నారు అనేది అది వాస్తవం కాదు. ఎప్పుడూ ప్రజల్లోనే ఉంటున్నారు, ప్రజలకు అండగా ఉంటున్నారు, ప్రజలతో ఉంటున్నారు, ప్రజల్లో మమేకమై ప్రజల్లో ఒకరుగా ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ దేశంలో ఉన్నది.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పినట్లు కొన్ని ఏదైతే పార్టీలు ఉన్నాయో ఆ పార్టీలు ప్రజలకి ప్రలోభాలు పెట్టి వాళ్ళ దగ్గర నుంచి ఓట్లు తీసుకొని అధికారము పొందుతున్నారని మీరు చెప్తున్నారు. మీరు అలాంటప్పుడు కొన్ని కొన్ని పార్టీలకి ఈ మీ పార్టీ సిపిఎం కావచ్చు, సిపిఐ కావచ్చు, వాళ్ళతో పొత్తులు పెట్టుకోవడం అవసరం అంటారా? అంటే వాళ్ళతో పొత్తు పెట్టుకుంటే మీరు వాళ్ళలాగే చేసినట్లే కదా. అలాంటప్పుడు మీరు ప్రజల కోసము ఫైట్ చేసే మీరు వాళ్ళతో పొత్తులు పెట్టుకొని ప్రజలకి ఏం సమాధానం ఇచ్చినట్లు?
పొత్తులు అనేటివి కేవలము ఎన్నికల సమయంలో మాత్రమే ఉంటాయి. వాటితో పాటు ప్రజా సమస్యల మీద మాతో ఎవరైతే కలిసి వస్తారో వాళ్ళతో కలిసి పోరాటాల్లో మేము ఎప్పుడూ ఉంటున్నాము. ఎన్నికలప్పుడు ఎన్నికలు వేరు, ప్రజా సమస్యల మీద పోరాటాలు వేరు.
ఎగ్జాంపుల్.
ఎన్నికలు అనేటివి కేవలము ఆ 2 నెలల కాలంలో జరుగుతున్నటువంటి పరిణామాల్ని, ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీల యొక్క పరిస్థితుల్ని అధ్యయనం చేసి ఏ రాజకీయ పార్టీతో మనం కలిస్తే ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని, ప్రజలకు సంబంధించినటువంటి విషయాల పట్ల కాస్త కూస్తో చిత్తశుద్ధితో ఉన్నారు అని చెప్పేసి నమ్మకం కలిగిన సందర్భంలో మేము కొన్ని పార్టీలతో పొత్తు పెట్టుకుంటున్నాము. అది ఎన్నికల వరకే పరిమితమై ఉంటుందనేది కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పినట్లు ఎన్నికల టైం వరకే పొత్తు పెట్టుకున్నట్లయితే అధికారం సాధించిన తర్వాత మీరు ఎవరితో పొత్తు పెట్టుకొని గెలిపిస్తారో మీరు వాళ్ళతోనే ఫైట్ చేయాల్సి వస్తుంది కదా. సందర్భాలు ప్రజలకు సేవ చేయాల్సి వస్తుంది. అదే ఈ పొత్తులు పెట్టుకోకుండా నేరుగా ప్రజలకి వెళ్ళేసి అవేర్నెస్ కల్పించి, ఈ ఓటు గురించి, ఈ రాజ్యాంగం గురించి అవేర్నెస్ కల్పించి ప్రజల్లో చైతన్యం చేస్తే మీరు వాళ్ళపైన ఫైట్ చేసే అంత సమయం లేకపోయినా ప్రజలు వాళ్ళంతా వాళ్ళ అవేర్నెస్ చేసుకుంటారు కదా. ఆ ప్రయత్నం ఎందుకు చేయలేదు ఇప్పుడు దాకా మీరు?
ఖచ్చితంగా ఆ ప్రయత్నం చేస్తున్నామండి. ఎప్పుడు కూడా కానీ ప్రజలు చైతన్యం చేయడంలో కమ్యూనిస్ట్ పార్టీలు ఎప్పుడు ముందుంటున్నాయి. కాకపోతే ఈరోజు ఉన్నటువంటి మీడియా కానీ, ఈరోజు ఉన్నటువంటి ఈ పెట్టుబడిదారీ వర్గం కానీ ప్రజల్ని కమ్యూనిస్టుల దగ్గరికి రానీకోకుండా చేసే దాంట్లో వాళ్ళ సర్వశక్తులు ఒడ్డుతున్నారు. వాళ్ళ సర్వీస్ను పూర్తిగా పక్కన పెట్టి ప్రజల్ని కమ్యూనిస్టులకు ఎలా దూరం చేయాలనే దానిపైనే వాళ్ళు 5 ఏళ్ల కాలం పనిచేస్తారు తప్ప ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలని మేము అమలు చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ దేశంలో ఉన్నటువంటి ఏ బూర్జువా పార్టీను పనిచేయడం లేదు. అందులో భాగంగానే ఈరోజు 10 సంవత్సరాల అధికారాన్ని వెళ్ళగబెట్టినటువంటి బీజేపీ నరేంద్ర మోడీ కానీ, లేదంటే రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం కానీ మనము ఈ 5 ఏళ్ల కాలంలో మనం చూస్తూ ఉన్నాం. కేవలము ప్రజలకి కమ్యూనిస్టులు ఎప్పుడు కూడా కానీ ప్రజల్ని ప్రలోభపెట్టి ఓట్లు వేయించుకోవాలనే ఉద్దేశం ప్రజల్లో మాకు లేదు. ప్రజలకు విషయాలు చెప్పి వాళ్ళని చైతన్యవంతులు చేయడం అనేది నిరంతరం మా ప్రక్రియ భాగం తప్ప ప్రజలు చైతన్యవంతులు చేయడం అనేది లేదు అనేది అది వాస్తవం కాదు. అది గమనించాలి అని కోరుతున్నాం.
చెప్పుకున్నట్లయితే ఇప్పుడు ఏదైతే రాబోయే ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మీరు అదే పనిగా కాంగ్రెస్ క్యాండిడేట్లతో తిరుగుతున్నారు, ప్రచారం కొరకు కూడా చేస్తున్నారు. ఇదే మీద వామపక్షాలు కావచ్చు, మీ సిపిఎం సిపిఐ కావచ్చు, 2019లో టీడీపీకి జనసేనకి మద్దతు ఇచ్చింది, ఇప్పుడు కాంగ్రెస్కి ఇచ్చింది. అంటే ఎప్పుడు కానీ ఇస్తూనే ఉంటారా ఇట్లా మద్దతులకు సంబంధించి?
మద్దతు అంటే ఈరోజు మన కులాలు మతాల పేరుతో రాజకీయం చేసే పార్టీ ఏదైనా ఉందంటే ఒక బీజేపీ పార్టీ మాత్రమే కదా. బీజేపీ పార్టీ ఎప్పుడైతే వాళ్ళు ఓటు బ్యాంక్ కోసం కులాలుగా మతాలుగా విభజించి అది ఓట్లు దండుకోవడం ఖచ్చితంగా బీజేపీ పార్టీకి తెలిసిందే. కాబట్టి మేము ఏం చేసినామంటే బీజేపీ పార్టీ పొత్తు లేనప్పుడు వాళ్ళకి ఎందుకు చేసినామంటే మేము కూడా అప్పుడు మేము ప్రజలకి చేస్తాము, మేము కూడా ప్రజల్లోకి వెళ్ళి మేము ఇట్లా మా వంతు చేస్తామని అప్పుడు చెప్పారు కాబట్టి మేము వాళ్ళతో చేసాం. ఇప్పుడు మళ్ళా టీడీపీ ఏమైంది, ఇప్పుడు మళ్ళా ఈరోజు మళ్ళా అధికార దాహంతో మళ్ళా ఇప్పుడు మన బీజేపీ పార్టీ కాలు దగ్గర పోయింది మళ్ళా.
అంటే 2019లో బీజేపీ, జనసేన,
లేదు,
లేదు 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 బీజేపీ లేదు,
టీడీపీ,
జనసేన ఇండివిజువల్గా పోయింది, టీడీపీ ఇండివిజువల్గా పోయింది.
బీజేపీ లేదు ఇప్పుడు ఇండివిజువల్ అవి. అప్పుడు పవన్ కళ్యాణ్ ఇది జనసేన.
వాళ్ళు ఇండివిజువల్గా పోయినా కూడా ఒకే గూటి పక్షులు. ఎందుకంటే అంతకుముందు ఎలక్షన్స్లో కూడా బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, బీజేపీతో 3 పార్టీలు కలిసి చేసినాయి. అప్పుడు కూడా సిపిఐ పార్టీకి సంబంధించి వాళ్ళకి మద్దతు ఇచ్చినారు, అంతా చేసినారు కదా. అంటే ఈ సర్కిల్లోనే ఉంటుందా సిపిఐ పార్టీ కానీ సిపిఎం పార్టీ కానీ? ఈ సర్కిల్ నుంచి బయట వచ్చి అధికారం కోసం ఏదైనా ఫైట్ చేసి అధికారం సాధించుకొని ప్రజలకి ఏదైనా చేసేది ఏమైనా ఉందా?
ఇప్పుడే ఈసారి ఎన్నికల్లోనే స్టార్ట్ అయింది అది.
కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయడమా?
ఎస్ఎస్ కాదు కాదు, ఈరోజు చూడండి రాష్ట్ర వ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీలు ఎక్కడెక్కడ మాకు పోటీ చేస్తున్నాం కూడా. ఇప్పుడు అన్నమయ్య జిల్లా పోటీ చేస్తున్నాం, తిరుపతి పోటీ చేస్తూ ఉన్నాం, మళ్ళా పక్కన ఇప్పుడు అన్ని కాంగ్రెస్ దీనికి సంబంధించి కూడా ప్రతి తావా కమ్యూనిస్ట్ పార్టీలు ఖచ్చితంగా సీటు రాకపోయినా స్వతంత్ర అభ్యర్థి గారు పోటీ చేయక రెడీ అయినారు. ఇప్పుడు
నిన్నలా మొన్న వచ్చిన వైసీపీ 170 స్థానాల్లో ఎమ్మెల్యేలు పెట్టుకొని పోటీ చేస్తూ ఉంటే 77 సంవత్సరాల నుంచి సిపిఐ పార్టీ ఆడాడ చేయడం అంతా కరెక్ట్ అంటారా?
ఆడ చేయడమంటే జనాన్ని
అంటే 175 స్థానాలకి క్యాండిడేట్లు పెట్టుకోవడం దానికి కూడా సిపిఐ పార్టీ సిపిఎం పార్టీకి సంబంధించి ఎవరు లేరా క్యాండిడేట్లు?
అది కాదు ఇప్పుడు. ఎందుకంటే బూర్జో పార్టీలు ఏం చేస్తున్నాయి, బూర్జో పార్టీలు డబ్బు పరంగా, మందు పరంగా, బిర్యానీ ప్యాకెట్ల పరంగా జనాల నాడి ఎట్లుందో అట్లా పట్టుకొని జనాన్ని తన వైపు మలుచుకొని వాళ్ళకి వాళ్ళు ఏ దారిలో ఉన్నారో ఆ దారిపై వాళ్ళు తీసుకొని వచ్చుకుంటారు. ఎందుకంటే వాళ్ళు తీసుకొస్తున్నారు ఈరోజు. అదే కమ్యూనిస్ట్ పార్టీ అది చేయలేదు. కమ్యూనిస్ట్ పార్టీ ఎందుకంటే దానికి వ్యతిరేకం. కమ్యూనిస్ట్ పార్టీ ఎంతసేపు నీకు మంచి చేస్తానంటారు కానీ నీకు ఏమైనా ప్రాబ్లం వస్తే నీకు చేస్తాం, మీకు మంచి జరుగుతుంది, నీ వల్ల నీకు వ్యవసాయ పరంగా కానీ కార్మికులకు కానీ మహిళలు కానీ ఏమైనా మేము హెల్ప్ చేసి సేవ చేయడానికి ఉన్నాం కానీ మేము మందు పంచడానికో బిర్యానీ పంచడానికో డబ్బులు పంచడానికి మేము లేదు.
ఓకే, మీరు 5 సంవత్సరాల నుంచి నిజంగానే ప్రజలకు సేవ చేస్తే వాళ్ళు ఎంత డబ్బు ఇచ్చినా ఎంతమంది ఇచ్చినా వాళ్ళు మీకే ఓటు వేయాలి కదా, వాళ్ళకి ఎందుకు వేస్తారు ఓటు మళ్ళీ?
మళ్ళీ ఇప్పుడు అదే కదా, ఇప్పుడు నేను చెప్పింది అదే కదా, మంది ప్యాకెట్లు బిర్యానీ ప్యాకెట్లకి వాళ్ళు నాటపెట్టుకొని తీసుకుంటారని మర్చిపోతారు ఖచ్చితంగా.
అంటే అప్పుడు మీరు చేసే మంచి వాళ్ళకి గుర్తుంటారు. అలాంటప్పుడు మీరు మంచి ఎందుకు చేస్తారు వాళ్ళకి?
మంచి చెయ్యాలి, మంచి వాళ్ళకి చేయకపోయినా మేము మంచి చేయాలి, మా సేవే.
అంటే ఏ విధంగా మంచి చేస్తారు మీరు?
మేము ఏ విధంగా అంటే ఒక ఎంఆర్ ఆఫీస్ కావచ్చు, ఒక ఎండిఓ ఆఫీస్ కావచ్చు, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చి కావచ్చు, ఒక ల్యాండ్ ఇష్యూ కావచ్చు, అగ్రవర్ణాల దగ్గర వాళ్ళు ఏదైనా ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళు ఇబ్బంది పడే ప్రభావాలు గుర్తు చేసి వాళ్ళని ఎంత ఇబ్బంది పడుతూ ఉంటే ఆడిపోయి కానీ వాళ్ళు కొన్ని తెలియవు. మేము పోయి ఏం చేస్తాం మేమంటే వాళ్ళకి చెప్తాం, ఇట్లా ఉండాలా వాళ్ళ దగ్గర అయితే వాళ్ళకి అది కాదు, మీ హక్కు ఇది అని వాళ్ళు గుర్తు చేస్తాం. గుర్తు చేసి వాళ్ళు ఆ నుంచి సేవ్ చేస్తాం. సేవ్ చేసిన తర్వాత మళ్ళీ ఓటు వేయలేదు మీకు, ఎందుకంటే అది చెప్పిందే కదా, మంచి చెడు రెండు ఉంటాయి. ఆ మంచిని ఎప్పుడు నమ్మరు, అదే చెడుని ఇమీడియట్గా నమ్ముతారు.
అంటే ఇక్కడ మంచి ఊరు చెడు ఊరు.
ఇదే బూర్జా పార్టీలకి మాకు
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మంచిగా చెడా?
ఏమి కాంగ్రెస్ పార్టీ నేషనల్ అట్లా మేమిద్దరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మేము స్వతంత్ర పోరాటం స్వతంత్ర దీంట్లో కూడా ఉన్నాయి.
గుడ్డి కన్నా మెల్ల మేలు.
ఓకే, మీరు చెప్పినట్లు బూర్జా పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ మంచిగా చెడా?
అది ఎట్లా అంటే ఇప్పుడు ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల గ్యాప్ వచ్చింది కాబట్టి, 10 సంవత్సరాలు దెబ్బతినింది కాబట్టి అట్లా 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 అట్లా
ఓ, ఆ గ్యాప్ వచ్చింది కాబట్టి మీరు సపోర్ట్ చేస్తారా?
కాదు, మాకు చెప్పిన మాట ఏంటంటే, కమ్యూనిస్ట్ పార్టీలకి నేను చెగువేరా, భగత్ సింగ్ యొక్క ఆశయాలతో నేను రాజకీయ పార్టీని పెట్టినాను.
పెట్టుకునేది మేము బీజేపీతో కాదు.
నాకు వాళ్ళిద్దరు స్ఫూర్తి, పుచ్చలపల్లి సుందరయ్య మాకు స్ఫూర్తి, రావి నారాయణ రెడ్డి మాకు స్ఫూర్తి అని చెప్పి చెప్పారు. చండ్ర రాజేశ్వరరావు మాకు స్ఫూర్తి అని చెప్పి చెప్పారు. ఆ స్ఫూర్తితో వచ్చినటువంటి వాళ్ళ ఆశయ సాధనల కోసం వాళ్ళ యొక్క అడుగుజాడల్లో నేను నడవాలని చెప్పేసి, నేను అధికారం కోసం కాదు ప్రజల సర్వీస్ కోసం నేను వచ్చానని చెప్పి చెప్పాడు. ఆయనకి ఆ రోజు మాతో పొత్తు పెట్టుకునే సందర్భంలో మేము కొన్ని కండిషన్స్, అప్పటికే నువ్వు బీజేపీతో కొంత టచ్లో ఉంటున్నావు అని అంటే, నేను బీజేపీతో టచ్లో ఉన్న మాట వాస్తవం, కానీ వాళ్ళు చేసే కొన్ని పనులు నాకు నచ్చడం లేదు, మీరు చేసే పనులలో నేను మమేకమై కలుస్తాను, అట్లని చెప్పేసి పూర్తిగా నేను మీ భావాలకు లోనై నేను ఉంటానని చెప్పేసి నేను మీకు హామీ ఇవ్వలేను. నాకు దైవభక్తి ఎక్కువ, నేను దేవుని పూజిస్తాను, మీరు దేవుని పూజించరు, నాకు కొన్ని పరిమితులు ఉన్నాయి, ఆ పరిమితులకు లోబడి మీతో నిజాయితీగా పనిచేస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఆయన చెప్పిన తర్వాత వాటికి ముఖ్యంగా ఈ దేశంలో సెక్యులరిజానికి నేను కట్టుబడి ఉన్నానని చెప్పి చెప్పాడు. మతానికి నేను వ్యతిరేకమని చెప్పాడు. మతానికి నేను వ్యతిరేకము, నేను సెక్యులరిజానికి అనుకూలమైనటువంటి వ్యక్తిని, నేను అన్ని మతాలు అన్ని కులాలు నాకు సమానమే అని చెప్పాడు.
కాదు, రాజకీయపూర్వకమైనటువంటి.
ప్రాంతాలు సమానమే అని చెప్పాడు. కాబట్టి ముఖ్యంగా భారత రాజ్యాంగం చాలా గొప్పది, భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి అని చెప్పి చెప్పాడు. ఇట్లాంటి ప్రాతిపదికన వీటి ప్రాతిపదిక మీద పవన్ కళ్యాణ్ గారితో మేము ఆ రోజు పొత్తు పెట్టుకున్నాం. ఎవరైనా సరే ఈరోజు కాంగ్రెస్ పార్టీ గతంలో యూపీఏ ప్రభుత్వంలో మేము ఉన్నప్పుడు కూడా, మేము యూపీఏ ప్రభుత్వంలో ఉన్నా లేదా ఇంకో పార్టీతో పొత్తు పెట్టుకున్నా మాకు ప్రజా ప్రయోజనాలు ముఖ్యం, ఈ దేశ రక్షణ ముఖ్యం, ఈ దేశ ప్రయోజనం మాకు ముఖ్యం, ఈ దేశ రాజ్యాంగం మాకు ముఖ్యం. ఈ దేశము సెక్యులర్ దేశము, అన్ని కులాలు అన్ని మతాలకు సమానమైనటువంటి అవకాశాలను రాజ్యాంగం కల్పించింది. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ దేశంలో ఈ దేశ స్వతంత్రం కోసం పోరాడి ప్రాణాలు అర్పించినటువంటి కమ్యూనిస్ట్ పార్టీగా ఆ సాధించుకున్నటువంటి ఫలితాలని ఈరోజు రాజ్యాంగం ద్వారా మనం పొందుతున్నటువంటి నేపథ్యంలో రాజ్యాంగం ఎట్టి పరిస్థితుల్లో దానికి ప్రమాదం వాటిల్లినా అలాంటి ప్రమాదాన్ని నివారించడం కోసం ఎవరి సహకారమైనా తీసుకుంటాం, ఆ సహకారంతో దానిని అడ్డుకుంటాం.
అంటే ఇప్పుడు రెండు రాష్ట్రాలుగా ఒక రాష్ట్రంగా ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ని కాంగ్రెస్ విడగొట్టి అప్పుడు సమైక్యాంధ్ర ఉద్యమంలో కూడా మీ కమ్యూనిస్ట్ పార్టీ కూడా పాల్గొన్నాయి కదా, ఎందుకు విడగొడతారని చెప్పి చెప్పినారు కదా. అంటే పూర్తి స్థాయిలో డెమాలిష్ చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ని కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు మీ మద్దతు అవసరం అంటారా?
ఇప్పుడు వాళ్ళు పూర్తి స్థాయిలో డెమాలిష్ చేసినారని కాదు, కానీ వాళ్ళ పార్టీ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు, మేము అధికారంలోకి వస్తే మేము రాష్ట్రాన్ని విభజిస్తామని చెప్పారు. ఆ రోజు ఆ పార్టీకి ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో వాళ్ళు ఆ నిర్ణయం తీసుకున్నారు. దాన్ని మేము ఆ రోజు వ్యతిరేకించాం, ఈ రోజు వ్యతిరేకిస్తున్నాం. కాకపోతే వ్యతిరేకించాం కాబట్టి మళ్ళీ ఈ రెండు రాష్ట్రాలను కలపాలని కాదు దాని ఉద్దేశం. ఆ రోజు చేసినటువంటి విభజన చట్టం ఏదైతే ఉందో దాన్ని సక్రమంగా అమలు చేయకపోవడము ఆ 5 ఏళ్ల కాలంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పొరపాటు. ఈ 10 సంవత్సరాల కాలంలో గతంలో ఇచ్చినటువంటి వాగ్దానాల్ని, విభజన చట్టాల్ని అమలు చేయకపోవడం ఈ బీజేపీ చేసినటువంటి పొరపాటు. ఈ రెండింటి నేపథ్యంలో మేము మరలా అధికారంలోకి వస్తే మేము ఏదైతే విభజన చట్టం చేశామో దాన్ని ఖచ్చితంగా మేము అమలు చేస్తామని చెప్తా ఉంది. మనమందరము మనుషులుగా మనమేమి రాతలు చేసుకొని రాజకీయాల్లో నడవలేము. మాట మీద విశ్లేషణలు చేసుకొని మనము పొత్తులు పెట్టుకోము. కాకపోతే పొత్తులు పెట్టుకునే నేపథ్యంలో ఏటి బేస్డ్గా మనం పొత్తు పెట్టుకుంటున్నాం అనే దానికి సంబంధించి మనం ఈ దేశంలో ప్రజాస్వామ్యం అనేది చాలా ప్రమాదంలో పడింది. ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడడం అనేది కమ్యూనిస్టులుగా మేము ఏ విధంగా అయితే భావిస్తున్నామో కాంగ్రెస్ పార్టీ కూడా ఆ విధంగా భావిస్తూ ఉంది. కాబట్టి ఆ ఒక్క దాంట్లో మాకు మా కాంగ్రెస్ పార్టీకి ఒక ఐక్యత కుదిరింది. అదే సమయంలో ఈ దేశంలో మతాల పట్ల కులాల మధ్య చిచ్చు పెడుతున్నటువంటి పరిస్థితుల్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఆ విషయంలో కాంగ్రెస్ పార్టీ కూడా వ్యతిరేకిస్తుంది. ఇట్లా రెండోది మాకు కులాల మధ్య మతాల మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణని వ్యతిరేకిస్తున్నటువంటి పార్టీగా కాంగ్రెస్ పార్టీ మాకుంది. కమ్యూనిస్టులుగా మేము దాన్ని కోరుకుంటున్నాం. ఆ పద్ధతిలో మాకు కలిసి వచ్చింది. మూడోది, ఈ దేశంలో ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులు, ప్రజలకు సంబంధించినటువంటి వనరులు పూర్తిగా ప్రజలు కాకోకుండా పెట్టుబడిదారులకి దోషిపెడుతున్నటువంటి నేపథ్యంలో ఈ బీజేపీ ప్రభుత్వము చేస్తున్నటువంటి అరాచకాలు ని వ్యతిరేకిస్తున్నాం. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దానికి కలిసి వచ్చేదానికి కాంగ్రెస్ పార్టీ కూడా మాతో ఏకీభవించింది. కాబట్టి ఈ దేశ సంపదను కాపాడడంలో కోసం, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం, ఈ దేశంలో మత చిచ్చును లేకుండా చేయడం కోసం ఈ మూడు అంశాల మీద కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు, సిపిఐ, సిపిఎంలు మూడు పార్టీలు ఏకాభిప్రాయంతో వచ్చాయి. కాబట్టి ఈసారి 2024లో మేము దేశవ్యాప్తంగా ఇండియా కూటమి, మేమే కాకుండా ఇంకా చాలా పార్టీలు ఇండియా కూటమిగా ఏర్పడి ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ఈ దేశాన్ని రక్షించాలి, ఈ దేశ సంపదను కాపాడాలి, ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టిస్తున్నటువంటి బీజేపీని అధికారాన్ని లేకుండా తరిమి కొట్టాలనే ఒక మూడు అంశాల మీద ఏకాభిప్రాయంతో ఈ మూడు పార్టీలు ప్లస్ ఇతర కలిసి వచ్చే పార్టీలు, ఇతర సెక్యులర్ పార్టీలు మనం ఇండియా కూటమిగా ఏర్పడి ఈరోజు దేశవ్యాప్తంగా ఎన్నికల్లోకి వెళ్తాము. ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ భాగంలో అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో కూడా కలిసి ఎన్నికల్లో పోతున్నాం. అట్లని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ బూర్జువా పార్టీనా ఇంకో పార్టీనా కాదు. ఇక్కడ ఈ సమాజానికి, ఈ దేశానికి, ఈ దేశ స్వతంత్రానికి నష్టం కలగకుండా కలిసి వచ్చే పార్టీల్లో కమ్యూనిస్టులతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ మొదటి భాగాన ఉంది కాబట్టి దాంతో మేము కలిసి పనిచేయాలని చెప్పేసి ఎన్నికల్లో వెళ్ళాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. ఈ ఎన్నికల యొక్క ఈ కలయిక ఎన్నికల వరకే ఉంటుంది. ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజా సమస్యల మీద పోరాటంలో వాళ్ళు కలిసి వస్తే కలుపుకొని మేము పోరాటంలోకి వెళ్తాము. తర్వాత జరగబోయే పరిణామాల్ని మేము ఎప్పటికప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలుగా కూర్చొని మేము ముందుకెళ్తాం. కమ్యూనిస్ట్ పార్టీలు ఎప్పుడు కలిసి ఉంటాయి. కమ్యూనిస్ట్ పార్టీలతో పాటే కలిసి వచ్చే పార్టీలు కూడా కలుపుకొని ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తాం.
Yeah.